నవరాత్రి వ్రతం విద్యార్థులకు విద్యనిస్తుంది, ధనం కోరే వారికి ధనం ఇస్తుంది. అందుకే సప్తమి, అష్టమి, నవమి చాలా ముఖ్యమైనది. సప్తమి విద్యార్థులకి చాలా ముఖ్యమైనది, అష్టమి వ్యాపారస్తులకు, అష్టమి నవమి ఉద్యోగస్తులకు చాలా ముఖ్యమైనటువంటివి. ఈ మూడు రోజులు కూడా సంతానం కోరే వారికి సంతానం ఇస్తుంది. ఎలాంటి సందేహం లేకుండా ఇది అందరికీ అన్ని కోరికలను తీరుస్తుంది నవరాత్రి వ్రతం. ఈ జన్మలో రోగంతో పీడించబడిన వాళ్ళందరికీ కూడా, ధనలక్ష్మి లేక దారిద్ర్యాన్ని అనుభవించే వాళ్ళందరూ కూడా, సంతానం లేక అనుభవించే వాళ్ళందరూ కూడా, కారణం ఏమిటంటే గత జన్మలో వారందరూ కూడా అమ్మవారు తెలిసినప్పటికీ కూడా వాళ్ళు పూజించకపోవటమే. కనుక అలాంటి వారందరూ కూడా ప్రస్తుత జన్మలో అయినప్పటికీ తమ తప్పును తెలుసుకొని అమ్మవారిని పూజించాలి. పోని ఈ జన్మలో అయినా నువ్వు తెలుసుకో, పూర్వజన్మలో నువ్వు తెలుసుకోలేదు, ఏమో అయిపోయింది అజ్ఞానం, ఇప్పటికైనా తెలుసు కదా, నువ్వు ఆచరించు. అలాగే మాకు ఇహలోకంలోనూ పరలోకంలోనూ దివ్యమైనటువంటి భోగాలు కావాలి అనుకునే వారందరూ కూడా అమ్మవారి పూజను తప్పనిసరిగా చేసి తీరాలి. ఎందుకంటే త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సకల దేవతలు చండికాదేవిని ఉపాసిస్తున్నారు. ఇక మానవ మాత్రుడైనటువంటి మనమెంత, మనం అర్చించకపోతే ఇంకేం లాభం ఉంది? అటువంటి వాళ్లే అర్చిస్తున్నారు. రామకృష్ణ మనమంటాం, వాళ్లే అమ్మవారిని అర్చిస్తున్నారు. మనకన్నా అధికులైనటువంటి దేవతలు, పితృదేవతలు, మనకన్నా అత్యంత ప్రీతిమైనటువంటి మన స్వామీజీ, మనకు కావలసిన మనకు స్వామీజీ ఆయనే అర్చించేటప్పుడు మనమెంత, మనం కూడా ఆచరణ చేసుకుందాము.